శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. పూజ్యశ్రీ మాస్టర్ గారి ఎనభై ఆరవ జయంతి మహోత్సవం సందర్భంగా వారి లీలా వైభవాన్ని మనం రోజు స్మరించుకుంటూ వస్తున్నాము. ఇవాళ మనం ఒంగోలుకి చెందిన శ్రీమతి నాగజ్యోతి గారి అనుభవాన్ని స్మరించుకుందాము. శ్రీమతి నాగజ్యోతి గారు శ్రీ కెవి రంగారావు గారి భార్య. కెవి రంగారావు గారు మాస్టర్ గారితో సన్నిహితంగా ఉండేవారు. ఆయన మాస్టర్ గారి సత్సంగాలకి వస్తూ ఉండేవారు. వీళ్ళింట్లో ఒక అద్భుతమైన లీల మాస్టర్ గారు చేశారనమాట. ఆ లీల గురించి ఇవాళ స్మరించుకుందాం. ఒకరోజు ఏమైందంటే వీళ్ళింట్లో ఉన్నటువంటి పనమ్మాయికి చాలా సీరియస్ అయిందనమాట. ఆరోగ్యం బాగా పాడైపోయి కోమాలోకి వెళ్ళిపోయింది. అంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఆ అమ్మాయి పనమ్మాయి ఉన్నప్పుడు వాళ్ళ అమ్మాయిని తీసుకుని ఈ నాగజ్యోతి గారు పూజ్యశ్రీ మాస్టర్ గారి దగ్గరికి వచ్చారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఆ కష్టాన్ని విని ఆ అమ్మాయితో అన్నారు, శ్రీ సాయిలీలామృతం పారాయణ చెయ్యమ్మా అని చెప్పారు. చెప్తే ఆ అమ్మాయి అంది, నాకు చేసేదాన్నే మాస్టర్ గారు, కానీ నాకు చదువు రాదు అని చెప్పింది. అయితే ఒక పని చేయి, నువ్వు పలకీ సేవ చేయించుకో అని అప్పుడు ఈవిడ వైపు తిరిగి మాస్టర్ గారు అన్నారట, నాగజ్యోతి గారి వైపు తిరిగి అన్నారట, ఆ అమ్మాయి బదులు నువ్వు పారాయణ చెయ్యమ్మా అని. ఒక నిమిషం తర్వాత మళ్ళీ అన్నారట, నీకు వాళ్ళవేమైనా అంటుకుంటాయి అనుకుంటున్నావేమో, అలా ఏం జరగదులే అన్నారట. నిజంగా అది వినంగానే ఈవిడికి చాలా ఆశ్చర్యం వేసింది. ఎప్పుడైతే ఆ అమ్మాయికి ఉన్న కష్టాన్ని గురించి ఈవిడిని పారాయణ చేయమన్నారో ఈవిడ మనసులో ఆ భయం ఏర్పడిందనమాట. అమ్మో, ఇప్పుడు వీళ్ళ గురించి మనం పారాయణ చేస్తే వీళ్ళ వీళ్ళవేమైనా కర్మలు మనకు అంటుకుంటాయేమో అని భయం వేసింది. ఆ ఆలోచన వచ్చిందో లేదో వెంటనే మాస్టర్ గారు ఈవిడ వైపు తిరిగి అన్నారనమాట, వాళ్ళవేమైనా అంటుకుంటాయేమోనని భయపడుతున్నావేమో, అలా ఏం జరగదులే అన్నారు. ఇట్లా భక్తుల మనస్సులో జరిగేవి వెంటనే తెలిసి వెంటనే స్పందించేవారు మాస్టర్ గారు. ఇట్లాంటి అనుభవాలు చాలామందికి ఉన్నాయి. చాలామందికి చాలా సందర్భాల్లో మాస్టర్ గారిని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళల్లో చాలామందికి ఈ విషయం తెలుసు. మాస్టర్ గారు మన మనసులో ఒక ఆలోచన రాగానే టక్కున దానికి ఏదో విన్ మనం చెప్తే వింటే ఎలాగనక వెంటనే సమాధానం చెప్తామో అలా మన మనసులో ఆలోచన రావటం ఏంటి, వెంటనే ఆయన నుంచి స్పందన వచ్చేది. అలా స్పందన రావాలంటే ఆయన మన హృదయంలో ఉంటే తప్ప వేరే రకంగా కుదరదు. కాబట్టి మన మనస్సులో ఉన్నటువంటి ప్రతిదీ ఆయనకు తెలుస్తూ ఉంటుంది అని బాబా గురించి మాస్టర్ గారు రాసినటువంటి వాక్యాలు మాస్టర్ గారి విషయంలో కూడా నిత్య సత్యాలు. ఇప్పటికీ ఎప్పటికీ ఆయనకి ఎప్పటికీ మనం ఏమనుకుంటున్నామో ఏం చేస్తున్నామో అన్నీ తెలుస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆయన సర్వసాక్షి. సరే, మాస్టర్ గారు చెప్పినటువంటి ఆదేశాన్ని అనుసరించి నాగజ్యోతి గారు తన పనమ్మాయి ఆరోగ్యం గురించి శ్రీ సాయిలీలామృతం పారాయణ చేయటం మొదలుపెట్టారు. తొమ్మిదో అధ్యాయానికి వచ్చేసరికి ఆ అమ్మాయి, ఆ పనమ్మాయి కోమాలోంచి బయటకు వచ్చి స్పృహలోకి వచ్చింది. తర్వాత మామూలుగా ఆరోగ్యం చక్కబడి అమ్మాయికి చక్కగా చాలా కాలం పనిచేసుకుంటూ చాలా కాలం బ్రతికిందనమాట. ఇట్లా మాస్టర్ గారు ఎంతో కష్టంలో ఉండి అప్పట్లో కోమాలోకి వెళ్ళిన వాళ్ళు తిరిగి రావటం చాలా అరుదు. అట్లాంటిది మాస్టర్ గారు సంకల్ప మాత్రం చేత అమ్మాయిని రక్షించారు. అది ప్రార్థన చేసింది ఎవరంటే ఆ పనమ్మాయి వాళ్ళ అమ్మాయి ఈవిడ. వీళ్ళు చేసినటువంటి ప్రార్థనకు ఫలితాన్నిచ్చి ఆ అమ్మాయిని రక్షించారు, పనమ్మాయిని. తద్వారా ఎప్పుడైనా సరే మహాత్ములు ఏ లీలైనా చేస్తే దానికి ఎన్నో విధాలు మనం దాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఒక్క లీల జరిగినందుకు గాను ఇటు పనమ్మాయిలో భక్తి కలిగింది, కలిగి ఉంటుంది. ఎందుకని మాస్టర్ గారు చెప్పినటువంటి పల్లకీ సేవ చేసుకోవడం వల్లను, ఈ పనమ్మాయి కోసం ఈవిడ పారాయణ చేయటం, నాగజ్యోతి గారు చేయటం వలన తాను బ్రతికానని ఆ అమ్మాయికి తెలుస్తుంది కదా. తెలియటం వల్ల ఇటు బాబా పట్ల, మాస్టర్ గారి పట్ల, అట్లాగే తమ యజమానైనటువంటి రంగారావు గారు, రంగారావు గారి భార్య పట్ల, వీళ్ళందరి పట్ల కూడా అమ్మాయి భావం మెరుగుపడి ఉంటుంది. తప్పకుండా కృతజ్ఞత కలిగి ఉంటుంది, ప్రేమ కలిగి ఉంటుంది, భక్తి కలిగి ఉంటుంది. అలాగే ఈ లీల ఆ పనమ్మాయి వాళ్ళ అమ్మాయికి కూడా లీలే. మనం ఎప్పుడు ఎట్లా చూస్తామంటే ఏదైనా లీల జరిగినప్పుడు ఒక అమ్మాయి పనమ్మాయి కోమాలోకి వెళ్ళిందిట, వాళ్ళ అమ్మాయిని పారాయణ చేయమంటే మాస్టర్ గారు ఆమెకు చదువు రాదంటే వాళ్ళ యజమాని అదే చేసుకోమన్నారట, ఆ అమ్మాయి బ్రతికింత, ఎంత లీల, ఎంత రక్షించారు అనిపిస్తుంది. నిజానికి వీళ్ళ ముగ్గురికి జరిగినటువంటి లీల అది. ముగ్గురికి కామన్గా ఒక అనుభవాన్ని ప్రసాదించారు. ఎలాగా ఆ అమ్మాయికి వైపు నుంచి చూస్తేనేమో వాళ్ళ అమ్మని రక్షించినటువంటిది మాస్టర్ గారి మాట, తమ యజమాని తమ కోసం తాపత్రయపడటం కూడా అందులో భాగం. దాంతోపాటు కృతజ్ఞత కలగటం అంటే తమకు సహాయం చేసినటువంటి యజమానుల పట్ల, సాటి మనుషుల పట్ల, అట్లాగే భగవంతుని పట్ల, మాస్టర్ గారు సూచించినటువంటి బాబా పట్ల, మాస్టర్ గారి పట్ల, ముగ్గురు పట్ల గౌరవభావం, కృతజ్ఞత ఆ పనమ్మాయి వాళ్ళ అమ్మాయి మనసులో కూడా నిండి ఉంటుంది. అట్లాగే ఈ లీలంతా చూస్తూ దీంట్లో పాత్ర వహించినటువంటి నాగజ్యోతి గారు కూడా ఆ పనమ్మాయి పట్ల ఉండవలసిన భావం, ఈ అమ్మాయి ఎట్లయినా ఈ అమ్మాయికి సహాయం చేయాలి అని వేడుకున్నటువంటి సద్భావాన్ని ప్రోత్సహించి ఇంకా పారాయణ కూడా చేసేలా చేసి యజమానులు తమ పనివాళ్ల పట్ల ఎంతటి మానవత్వంతో ఉండాలో మరొకసారి చెప్తూ ఆ బాధ్యతను కూడా గుర్తు చేస్తూ మాస్టారు మనం మనుషులుగా ఎలా మారాలో కూడా చెప్తూ ఉన్నారు ఇక్కడ. కాబట్టి ఈ లీలలో ఎన్నో బోధలు ఎన్నో బోధలు కలిసి ఉన్నాయి. అలాగే ఈ లీల కేవలం పనమ్మాయికి జరిగింది మాత్రమే కాదు, పనమ్మాయికి జరిగింది, పనమ్మాయి వాళ్ళ అమ్మాయికి జరిగింది, రంగారావు గారి భార్యకి జరిగింది. ఇలా వీళ్ళందరి మనసుల్లో కృతజ్ఞత, భక్తిభావం బలపడింది. మాస్టర్ గారి యొక్క సర్వజ్ఞత్వం తెలిసింది, మాస్టర్ గారి సర్వసమర్థత నిరూపణైంది, బాబా మార్గం దొరికింది. ఇలాగా ఒకే లీలతో ఎంతోమంది హృదయాలను హృదయాల్లోని భక్తిని పటిష్టం చేస్తారు సద్గురువులు. నిజానికి పనమ్మాయికి వచ్చినటువంటి కష్టం దుర్ఘటనలాగా కనిపించినప్పటికీ అది వాళ్ళలో భక్తి బీజాలు నాటడానికి, భక్తి దృఢతరం చేయటానికి ఒక నాంది అయింది. కాబట్టి ఆ దుర్ఘటన ఒక మంచి సంఘటనగా, ఒక శ్రేయస్కరమైనటువంటి సంఘటనగా సద్గురువులు సంస్కరిస్తారు. అంటే మామూలుగా మన జీవితంలో జరిగేటటువంటి కష్టాలు, దుఃఖాలు వీటన్నిటిని కూడా సంస్కరించి
వాటి నుంచి బయటకు వచ్చేటప్పటికి ఇంకా ఉన్నతమైన శ్రేయస్కరమైన వాళ్ళంగా.
శ్రేయస్కరమైనటువంటి మార్గంలో వెళ్ళేలాగా వాళ్ళు చూస్తారు. అది అందుకని ముందుకెళ్తామో, దాన్ని మర్చిపోయి దుర్వినియోగపరుచుకుంటామో అది ఎవరికి వాళ్ళని చూసుకోవాలి. జై సాయి మాస్టర్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేల్ మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై.
జై సాయి మాస్టర్. అంతేకాదండి, ఇప్పుడు తిరిగి మళ్ళీ ఈ లీలల గురించి నేను స్మరిస్తూ ఉంటే ఇంకా కొన్ని విషయాలు అర్థమయ్యాయి. అదేంటంటే, ఒకటి, మళ్ళీ పారాయణ ఎంత ముఖ్యమో పారాయణ యొక్క గొప్పతనాన్ని మాస్టర్ గారు మళ్ళీ పునఃప్రతిష్ఠితం చేశారు. అలాగే పల్లకీ సేవ ఎంత గొప్పదో అది చెప్పారు ఇక్కడ. దాంతోపాటు తనకున్నటువంటి సామర్థ్యాన్ని నిరాడంబరతోటి కప్పిపుచ్చి బాబా వైపు చూపించి బాబా భక్తులయ్యేలా చేశారు. అలా అసలైనటువంటి సద్గురువు ఎవరికి తగినటువంటి బోధని వాళ్ళకి ఇస్తాడని, అలాగే ఎవరి కర్మను అనుసరించి ఆ కర్మనే ఉపయోగించుకుని వాళ్ళని సన్మార్గంలోకి తీసుకొస్తారని, కష్టాలు కోరికలు తీర్చుకోవడానికి వచ్చిన వారికి తగిన బోధన కూడా ఇస్తారని ఈ లీల ద్వారా మనందరం తెలుసుకోగలము. జై సాయి మాస్టర్.